నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పట్టణంలో ప్రజా పోరాటాల ద్వారానే పీడిత ప్రజలకు దోపిడీ పీడల నుండి విముక్తి జరుగుతుందన్న భగత్ సింగ్ స్ఫూర్తితో పోరాటాలకు సిద్ధం కావాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అతివేముల మాణిక్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఆదివారం పట్టణంలో భగత్ సింగ్ 94 వా వర్ధంతి సందర్భంగా భగత్ సింగ్ చిత్రపటాలతో స్థానిక ఆఫీసు నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి, చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భగత్ సింగ్ చిన్నప్పటి నుంచి లౌకిక భావాలతో విస్తృతమైన ప్రజా పోరాటాల ద్వారా బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా ప్రజలందరినీ సంఘటితం చేసి పోరాడారని అన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చరిత్ర వక్రీ కారణాలు విభజన విద్వేష రాజకీయాలతో బ్రిటిష్ వారిని మించి నియంతృత్వంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. భగత్ సింగ్ ఆశయాలకు భిన్నంగా పాలన నడిపించడమే కాకుండా మళ్లీ భగత్ సింగ్ వారసులం అంటూ ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించడం, దోపిడీకి పాల్పడుతున్నారని వ్యతిరేకంగా ప్రజలందరని ఐక్య విస్తృత ప్రజా ఉద్యమాల ద్వారా స్వాతంత్రోద్యమ కాంక్షలు పెంచారని అన్నారు. చివరిదాకా నిలిచి సిపిఎం పోరాడుతుందని అన్నారు. కార్యక్రమంలో సిపిఎం సదాశివపేట ఏరియా కార్యదర్శి వి ప్రవీణ్ కుమార్, సిపిఎం నాయకులు నర్సింలు, రాజు, ఖయ్యూం, దశరథ్, హాజీ, సంజయ్, అంజయ్య, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
మతాల పేరుతోని మనుషుల్ని ఈరోజు విభజించి పాలించేటటువంటి పరిస్థితికి వచ్చింది. కార్మిక వర్గం, కష్టజీవులు, పేదలు ఐక్యతను దెబ్బతీసేటటువంటి పద్ధతిలో ఈరోజు పాలకులు అనుసరిస్తున్నటువంటి విధానాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి చాలా దుర్మార్గమైనటువంటి. భగత్ సింగ్ అదే కోరుతూ ఈరోజు భగత్ సింగ్ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండు. మనిషిని మనిషి దోసుకోకూడదని చెప్పిండు. అట్లనే జాతిని జాతి దోసుకోకూడదని చెప్పేసిండు. ఈరోజు మనుషులంతా సమానం అని చెప్పేసి భగత్ సింగ్ చెప్పిండు. అట్లనే అసమానతలు ఉండొద్దని చెప్పేసిండు. పేదరికము, కటిక దారిద్ర్యం ఉండొద్దని చెప్పిండు. మనుషులంతా సమానం, ఒక సమసమాజం రావాలి అని చెప్పేసి కోరుకున్నటువంటి భగత్ సింగ్ ఆయన ఆశయాలు ఇంకా మిగిలే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు భగత్ సింగ్ని స్మరించుకోవడం, రాజ్గురుని, సుఖదేవుల్ని స్మరించుకోవడం అంటే ఈరోజు అసమానతలకు వ్యతిరేకంగా, పేదరికానికి వ్యతిరేకంగా, ఈరోజు మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటమే ఈరోజు వాళ్ళకి ఇచ్చేటటువంటి ఘనమైనటువంటి.